సంక్షేమము వైపు నడుచుకుంటూ chandrababunaidu గారికి అండగా ఉంటూ, ఆయన మనకు అండగా ఉంటూ ఈ ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్లాలని వీళ్ళందరూ కూడా ప్రభుత్వం చాలా బాగుంది, ఇది మంచి ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, మీకోసమే వచ్చిన ప్రభుత్వం, మీకు ఏ సమస్య ఉంటే ఆ సమస్య తీర్చడానికి నాయకులు ఉన్నారు. ఇక్కడ ఈరోజు ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ ఎవరైతే పాల్గొంటున్నారో కాన్స్టిట్యున్సీ మొత్తం కేఎస్ఎస్ నుంచి, క్లస్టర్ ఇన్ఛార్జీల నుంచి, బూత్ కన్వీనర్లు, కో కన్వీనర్లు, ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు ఇది ఒక పండగ వాతావరణంలో ప్రతి దగ్గర కోవూరు కాన్స్టిట్యున్సీలో చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. మనము ప్రతి గడప గడపకి వెళ్ళండి, వాళ్ళ సమస్యలు తెలుసుకోండి, పక్కన సచివాలయం సిబ్బందిని పెట్టుకోండి, అక్కడికక్కడే వాళ్ళకి కూడా చెప్పండి ఇవి ఏం సమస్యలు ఉన్నాయి, ఇవన్నీ ఈ సమస్యలన్నీ నా దగ్గర, ఊరు సమస్యలు నా దగ్గర తీసుకురండి, ఇవన్నీ మీరు మ్యాపింగ్ ద్వారా ప్రభుత్వానికి కూడా పంపించండి, ఒక బుక్లో సపరేట్గా రాసుకోండి, తీసుకురండి. మనమందరం ఏ కార్యకర్త అయితే ప్రతి గ్రామంలో కూడా ఏ కార్యకర్త అయితే గత 5 సంవత్సరాల్లో కష్టపడ్డారో, భుజాన జెండా వేసుకొని పార్టీని మోసి ఈరోజు ఇంత మెజారిటీతో గెలిపించారో ఆ కార్యకర్తలకి కార్యకర్తే అధినేత అని మన లోకేష్ బాబు చెప్తున్నారు, మీరు అందరూ వింటున్నారు. ఆ కార్యకర్తలకి తప్పకుండా నేను అండగా ఉంటాను. ప్రతి ఒక్కరూ ఎక్కడ ఒకటే గ్రూప్ మంది, అది తెలుగుదేశం chandrababunaidu గారి గ్రూపు, అదొక్కటి గుర్తుపెట్టుకొని ప్రజలకి ఏం పని కావాలో ఆ పని చేసుకునే విధంగా మనం అందరం ముందుకు నడవాలని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన గ్రామస్తులకి, తెలుగుదేశం నాయకులకి, ప్రతి ఒక్కరికి కూడా, కార్యకర్తలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.